అందరికీ నమస్కారం అండి. ఈరోజు mandapeta పట్టణంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 42 గ్రామాలు బేస్ చేసుకుని mandapeta రోటరీ క్లబ్బు మరియు జమాతే ఇస్లాం హిందూ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ రెండు సంస్థల ద్వారా ఈరోజు రాజానగరం GSL hospital వారి పర్యవేక్షణలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం చుట్టుపక్కల ఉన్న ఎన్నో పల్లెటూర్ల నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వారికి ఆరోగ్యానికి అవసరమైనటువంటి సూచనలు మరియు హెల్త్ చెకప్లన్నీ కూడా ఫ్రీగా చేయించడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా బర్డెన్ కాకుండా వారు వెంటనే కోలుకునే విధంగా ఇక్కడ సహాయ సలహాలు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మనకి ఈరోజు 2000 మంది వరకు ఈ హెల్త్ చెకప్ క్యాంప్లో పాల్గొంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ విషయం అందరి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. 42 ఊర్ల నుంచి ఈరోజు ఇక్కడికి ఈ మెగా క్యాంప్కి వస్తున్నారు కనుక ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you.